పద్మశాలి కులవైభవాన్ని గురించి నేను రాసిన కవిత పద్మశాలి వైభవం. మార్కండేయుని మహర్జాతకాన్ని పుణికిపుచ్చుకొని కైలాసనాథుడు పరమశివుడిని మెప్పించిన పరమాద్భుతమైన కులం. ఆది మానవుడి అనాగరిక చలనశీలతకు నాగరికత నేర్పించి నవమానవుడిగా తీర్చిదిద్దిన నవ్యమైన పద్మశాళీ కులం. ఆత్మగౌరవ సంకేతమైన పట్టు వస్త్రాలను పట్టువదలని విక్రమార్కుడిగా తయారు చేసి మానవజాతికి అంకితమిచ్చిన మహనీయమైన కులం. అగ్గిపెట్టెలో పట్టగలిగిన పట్టుబట్టలను తయారు చేసిన అభినవ సాంకేతిక నైపుణ్యం సొంతం చేసుకున్న శాస్త్రకారులం. అటు రూపంలోనూ ఇటు మేధా సంపత్తిలోనూ అచంచలమైన ప్రజ్ఞ కలిగిన స్థితప్రజ్ఞులం. జీవితమనే పద్మవ్యూహాన్ని అతిలాఘవంగా ఛేదించగలిగిన పద్మశాలీలం. బహుజన వర్గాల కుల సమ్మేళనములో అభినవ బ్రాహ్మణులుగా అవతారమెత్తిన లోకులం. లోకా సమస్తా సుఖినో భవంతు అని నిత్యం జనహితమే కోరుకునే ప్రేమికులం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని నిత్యం తపిస్తున్న బహుముఖ ప్రజ్ఞా కాముకులం. విద్యా వినయశీలి, విషయ వైవిధ్య బహుముఖ ప్రజ్ఞాశాలి. జై పద్మశాలి, జై జై పద్మశాలి.